Friends good morning. గిరి ప్రదక్షిణ గురించి ప్రతి ఒక్కరిని అడుగుతాను ఒక నిమిషంలో వాళ్ళ అనుభవం ప్రకారం. గిరి ప్రదక్షిణ ఎలా ఉంది ఒక మాటలో? మంచిగానే ఉందా? నువ్వురా నువ్వురా మా చెల్లిని అడుగుదాం. గిరి ప్రదక్షిణ ఎలా ఉందమ్మా?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది. తర్వాత మోక్ష మార్గం నుంచి నిజంగానే దేవుడు కనపడ్డాడు. కాళ్ళు అంటకపోతుంటే.
ఎందుకు?
ఎండ ఒంటి గంట నుంచి మధ్యాహ్నం చెప్పులు లేవు, ఏం లేవు, మొత్తం కాళ్ళు పగిలి ఎండకి నిజంగానే ఆడే కనపడ్డాడు నాకు శివయ్య. ఈ మధ్యలో ఉన్నాగా ఎటు పోవేది కాదు.
మరి మోక్ష మార్గంలో నుంచి వచ్చేటప్పుడు ఏడ్చిన ఎందుకు?
భయమైంది. పెద్ద మందులో నుంచి వచ్చేసరికి రా చాలాసేపు రాలేదుగా, చాలా భయమైంది నాకు అసలు.
ఏడ్చింది మరి, ఏడ్చి వణికింది భయమయ్యి చాలాసేపటిదాకా. నీకే నువ్వు పక్కన లే, నువ్వులే ఇట్లా నువ్వు చెప్పమ్మా, ఎలా అనిపించింది గిరి ప్రదక్షిణ? చెప్ప.
గిరిప్రదక్షిణ పొద్దునపూట స్టార్ట్ చేసేటప్పుడు మంచిగా ఉంది. పదకొండింటి దాకా ఏం అనిపించలేదు. అది మంచిగా నడిచినాం, బాగానే ఉంది వాతావరణానికి బాగానే. పోతా ఉంటే పోతా ఉంటే ఆడ కిలోమీటర్ తగ్గుతా ఉంటే ఏ షాపులోనైనా ఇంకా నాలుగు ఉంది, ఇంకా ఐదు ఉంది, లాస్ట్ ఎండింగ్లో కూడా ఇంకా యాడ చూసినా ఆ చుట్టే తిప్పుతున్నారు తప్ప ఇంకుంది ఇంకుంది ఇంకుంది. లాస్ట్ మూమెంట్లో కూడా ఇంకా ఉంది ఇంకా ఉంది అంట. సర్లే అని బాగానే గిరిప్రదక్షిణ చేసినాం. మంచిగానే పిల్లగాళ్ళతో కొంచెం కష్టపడ్డా, కాళ్ళు కాళ్ళే బాగానే చేసినాంలే. కానీ అన్ని లింగాలను దర్శించుకున్నాం, బాగానే చేసినాం. కానీ దర్శనానికి చాలా సుడిపడ్డాం. ఏం తినకుండా గిరిప్రదక్షిణ చేయడం వల్ల దర్శనానికి ఒక గంటలో వచ్చే రావాల్సింది. ఎప్పుడైనా వచ్చే భక్తులు ఎవరైనా కూడా మా గంటలు రావాలనుకుంటే శనివారం, ఆదివారం, సోమవారం రామాకండి. సోమ సోమవారం వచ్చేసి మంగళవారం, బుధవారం దేవుని దర్శించుకోండి. ఎందుకంటే నేను లక్ష మంది దాటి వచ్చారు.
అరుణాచలం సోమవారం,
గిరి ప్రదక్షిణ కూడా పదింటికల్లా అయిపోవాలి.
మినిమం గిరి ప్రదక్షిణ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా నైట్ టైం చేసుకోవాలి.
ఆదివారం, శనివారం రావద్దు.
నైట్ ఎటు కూడి పొద్దుపూట కల్లా గిరి ప్రదక్షిణ అయిపోవాలి. పొద్దున్న కల్లా పదింటికల్లా దర్శనం అయిపోవాలి. అట్లయితే పిల్లగాళ్ళతో కూడా చేసుకోవచ్చు.
మోక్ష మార్గం కూడా ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ ఉంటుంది లైను.
రెండు గంటలు పట్టింది.
ఒక్కొక్క మనిషి అలా నుంచి దూరదంటే ఎంతసేపు పట్టిందో ఊహించుకోండి.
రెండు గంటలు పట్టింది.
రెండు గంటలు పట్టింది మాకు.
రెండు గంటలు పట్టింది.
అది పరిస్థితి.
ఎంత బాగానే ఉందని శివయ్యని దర్శించుకుని పోదాలంటే తిప్పిన కాడే తిప్పి, తిప్పిన కాడే తిప్పి, ఇంకా అది రెండో గిరి ప్రదక్షిణ అయింది.
అవును.
తిప్పిన కాడ తిప్పి, తిప్పిన కాడ తిప్పి నాలుగు గంటలు తిరిగినాం.
టికెట్స్ అక్కడ విఐపి విఐపి పోదాం అంటానికి ఏమీ లేదు.
గర్భగుడిలోనే మనం రెండు గంటలు ఉన్నాం.
అక్కడ అక్కడ ఆ నాలుగు గంటలలో ఎవరు ఎటు ఎక్కుతున్నారో తెలియట్లేదు, ఎవరు ఎటు మెయింటెనెన్స్ ఒకటి లేదు అక్కడ.
ఒక మాట, అరుణాచలంలో ఫ్రీ దర్శనము, యాభై రూపాయల దర్శనము రెండు ఒక రకంగా ఉంటే ఇంకో విఐపి ఏమీ లేవు, అందరూ ఒకటే.
ఆ నాలుగు గంటలు మంచినీళ్ళు లేక అటు పోలేక ఇటు పోలేక బయటికి పోతే ఇంత దూరం వచ్చి శివయ్యని దర్శించుకుపోతే బాగోదు కానీ ఫీలింగ్. వామ్మో నాలుగు అక్కడ గిరి ప్రదక్షిణ మంచిగా అనిపించింది, కానీ వామ్మ దర్శనానికి చాలా సుడిపడిపోయినాం.
అల్లో పోయి ఓ ఓ దేవుడా అని ఏడ్చిన ఏడుపు ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు క్యూ లైన్లో పోయి.
మధ్యలో నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అసలు అడుగేయటం నిల్చోవటం, అడుగేయటం నిల్చోవటం,
ఆరింటికి మనం పొద్దున గిరి ప్రదక్షిణ పెడితే సాయంత్రం ఆరున్నర అయింది మరి మనకి దర్శనం అయ్యేసరికి.
అల్ల క్యూ లైన్లో ఉబ్బ, బీభత్సమైన ఉబ్బ, గాలి లేదు, మంచినీళ్ళు లేవు.
గాలి లేదు, మంచినీళ్ళు పక్కన,
ఓ దేవుడా నాయనా శివయ్య బయటికి పోలేము లోపల.
బయటికి పోదామంటే వాష్రూమ్స్ లేవు, మంచినీళ్ళు లేవు, తినడానికి ఏమీ లేవు. సరే ఇవన్నీ కాకుండా దర్శనం లైన్ అనగా తొందరగా కలుగుతుందా? అడిగేయడం నిల్చోవడం. ఒకసారి అడుగు కూడా లేదు.
అవును,
అప్పుడు దాకా అడుగు అడుగు అనుకున్నాం, వాళ్ళ లాస్ట్ మూమెంట్లో అడుగు కూడా కదలట్లేదు.
ఇగో ఇగో ఎట్ ఎటు నుంచి అంత మనిషి అది అదుపుకొని అన్నమాట.
ఎటు చూసిన తలకలు అట్టే ఉంటుంది. తిప్పి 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 రెండో గిరి ప్రదక్షిణ అయిపోయింది.
అట్ట అయిపోయింది. దయచేసి వచ్చేవాళ్ళు చూసేవాళ్ళు
వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా శనివారం, ఆదివారం, సోమవారం రావద్దు.
అదే
సోమవారం నైట్ వచ్చేస్తుంది, మంగళవారం, బుధవారం, గురువారం చేసుకోవాలి, శుక్రవారం వరకు చేసుకోవాలి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ ఎప్పుడైనా అదే గిరి ప్రదక్షిణలే కానీ ఆ గిరి ప్రదక్షిణ దర్శనం సింపుల్గా అయిపోయింది. టూ అవర్స్లో వన్ అవర్లో దర్శనం అయిపోయింది.
విజయ్ ఇట్రావే, ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
అది మాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. ఎందుకంటే మేము అప్పుడు అనుకున్నామంటే మేము ఫస్ట్ టైం వచ్చినాం, వచ్చినా కానీ అప్పుడు గంటలో దర్శనం అయిపోయింది అట్టే ఇది అనుకున్నాం ఈసారి కూడా.
క్యూ లైన్ లో నించుంటే జనమే లేరు అనిపించింది.
కాకపోతే ఈసారి శివ గట్టిగా కనపడ్డాడు.
మా చెల్లి వచ్చింది. అవి
అమ్మ
ఏంది నీ అరుణాచలం అరుణాచలం ఎలా ఉంది? గిరి ప్రదక్షిణ ఎలా ఉంది? దర్శనం ఎలా ఉంది? ఇప్పుడు శివయ్య
చాలా బాగుంది కానీ మస్తు కొద్దిగా రిస్క్ అయింది మన ఆదివారం అవడం వల్ల. కానీ చాలా బాగుంది. జన్మ ధన్యం అయిపోయింది. ఇంకా ఆ శివయ్య దయ వల్ల మళ్ళీ చూస్తే మంచిగా చూస్తే మళ్ళీ వస్తాం. మళ్ళీ గిరి ప్రదక్షిణ కూడా బాగానే ఉంది కానీ లోపల మనకి కొద్దిగా టఫ్ ఉండడం వల్ల ఇబ్బంది అనిపించింది, జనం బాగుండడం వల్ల.
గిరి ప్రదక్షిణ ఎలా అనిపించింది?
అయినా కానీ ఇంకెప్పుడు ఇక్కడ ఇంతే ఉంటారు జనం. చాగంటి కోటేశ్వరరావు చెప్పడం వల్ల ఒకటే జనం వస్తున్నారు.
<laughs>
తిరుపతి తిరుపతి కంటే ఎక్కువ అయింది ఇక్కడ.
ఏంది రైల్లో పెడదాంలే, రైల్లో కూడా పెట్టచ్చు, బ్యాగ్లో పెట్టి ఆయన
బాగుంది కానీ వదిన, ఇప్పుడు నిన్న తిరుపతి కన్నా ఎక్కువే అనిపించారు ఇక్కడ.
తిరుపతి కంటే ఎక్కువే అనిపించింది.
బ్యాగ్లో పెట్టు, బ్యాగ్లో పెట్టు, బ్యాగ్లో పెట్టు, బ్యాగ్లో పెట్టు, బ్యాగ్లో పెట్టమ్మా, ఛార్జింగ్ తర్వాత పెడదాం ప్లీజ్.
మనకి జనం లేరనిపించారు, లోపల పోయాక జనం ఎట్టుంటారు.
జనం అంటే నాలుగు అది రాజగోపురం
ద్వారాల నుంచి
అంటే
నాలుగు గోపురం చూస్తారు లైన్లు.
నాలుగు ద్వారాలు ఉన్నాయి కదా, నాలుగు ద్వారాల నుంచి యాభై రూపాయల టికెట్ వాళ్ళు ఫ్రీ దర్శనంలో అంటే మ- ఎనిమిది లైన్లు వచ్చినారు.
ఫ్రీ దర్శనం
అట్ అటు అటు నుంచి రెండు మొత్తం నాలుగు వైపులు
ఎనిమిది లైన్లు వచ్చారు కాబట్టి అక్కడ ఫోర్
ఎనిమిది లైన్లు, నాలుగు ఏడు ఏడెనిమిది గోపురాలు దాటి లోనకు పోయి ఒక్క
వచ్చినారు. ఆ బయట
మనకి
గోపురం కాదు,
జనం అనిపించలేదు, లోపల పోతేనే ఒక యాభై అరవై వేలు ఉంటారు లోపల గర్భగుడి దగ్గరే.
కాదన్నా
గర్భగుడి యాభై అరవై వేలు ఈజీగా ఉంటారు.
మనం
ఆ
ఇట్లా
ఒకటేంటంటే మనం వచ్చిన గోపురం నుంచి మనమే ఒక లైన్ అదే యాభై రూపాయల లైన్ ఫ్రీ దర్శనం మనం లెక్కేసుకుంటున్నాం. అట్లా నాలుగు లైన్లు అంటే ఎనిమిది లైన్లు కలిసి లోన ఎనిమిది లైన్లు కలిస్తే ఎన్నిసార్లు తిప్పి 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 ఆ తిప్పితేనే అక్కడ దర్శనం అయ్యిద్ది, లేకపోతే మీద పడతారు అందరూ.
ఓన్లీ గర్భగుడి దగ్గరే యాభై వేల మంది ఉంటారు.
ఈజీగా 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 యాభై వేలు.
ఆ
వదిన లెక్క ఏంటంటే జనం దర్శనం కావాలంటే జనం పెరిగినప్పుడు తిప్పాలి, తిప్పడమే కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ తిప్పుతుంటే ఆ రష్ తగ్గుతూ ఉంటుంది.
మనకి మెయింటెనెన్స్ ఆగా మనం మెయింటెనెన్స్ లేదనుకుంటాం కానీ వాళ్ళ మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తారు.
అందులో ఇరుకిరుగ్గుంది లోపల.
అంతమంది జనాన్ని మా అట్లానే
కానీ మెయింటెనెన్స్ అంటే వాష్రూమ్స్ వాటర్ ఉండాలి పక్కన.
మెయింటెనెన్స్ అంటే వాష్రూమ్స్
ఉన్నాయి, ఏడున్నాయో అవి
ఆరేడు గంటలు ఉంటే ఆరు గంటల నుంచి ఉంటే పెద్దోళ్ళు పిల్లగాళ్ళు పరిస్థితి ఏంది, ఎటు పోవాలి?
అదొకటి బాగాలే, గేట్లు దూకడం ఒకటి బాగాలేదు, మధ్యలో కట్టలు తెంపుకొని బార్గేట్లు నెట్టుకొని పోవడం ఒకటి బాగాలేదు.
గేట్లు దూకిపోతారు అంతా.
ఇప్పుడు టీటీడీలో అసలు half an hour half an hour ఖచ్చితంగా వాష్రూమ్స్ ఉంటాయి, వాటర్ ఉంటాయి. ఎన్ని దెబ్బలు పడ్డాయి సరే. ఇప్పుడు చేతగానోడు ఏం చేస్తాడు, గంట కాబట్టి ఇంకో గంట దర్శనం, ఇంకో కంపార్ట్మెంట్ పోతే ఇంకో కంపార్ట్మెంట్లో ఉంటారు, ఎందుకు కొరకాలని నిమ్మలంగా వస్తారు.
వాళ్ళు ఆర్కిటెక్చర్ అట్లా కట్టారు వదిన, అది ఇక్కడ ప్లేస్ లేదు వాళ్ళకి బాత్రూమ్ కట్టడానికి గుడికి. అవునా కదనే? ఇది ఎప్పుడో ఉమ్, అంతే ఇప్పుడు కట్టింది
అవును, అవన్నీ ఎలిమిడి కట్టారు ఆడ ఒక్కడ.
ఎందుకు ఉన్నాయి
కాదుగా, ఇది ఎప్పుడోగా. ఇది తిరుపతి అంటే మళ్ళీ రీమోడల్ చేశారు మొత్తం మధ్యలో.
ఏం మరి మనకు తెలుసా?
ఏమో కానీ ఆదివారం అయితే చేయకూడదు అని, ఆదివారం చేయకూడదని అనుభవం ఇప్పుడు తెలిసింది
తాతయ్య కాడికి రాబే.
అందులో రెండు రెండు రోజులు హాలిడేస్ కదా, జనం బాగా వచ్చారు.
ఇక్కడికి వచ్చాక.
అమ్మో
సెకండ్ సాటర్డే సండే కావడం వల్ల.
ఓపిక లేదు మాట్లాడటానికి కూడా. బాయ్. ఓం నమ శివాయ.